Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ లేకుండా చికెన్ 65 చేయబోతున్నామండి. అది ఎలాగా అనేది నేను ఫుల్ రెసిపీ మొత్తం ఈ వీడియోలో చూపించాను. అది నాన్ వెజ్ అనేది లేకుండా ఓన్లీ వెజ్ అనమాట ఇది. అది ఎలాగో వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. దీనికోసం నేను ముందుగా 1.5 కప్ గోధుమ పిండి తీసుకున్నానండి. ఇది మైదాతో చేస్తే చాలా బాగుంటుంది, బట్ మనకి హెల్తీగా ఉండాలని చెప్పేసి నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం, అలాగే కొద్దిగంత పసుపు వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో సరిపోను వాటర్ వేసుకొని మనం గోధుమ పిండి చపాతీకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. ఇలా గోధుమ పిండి కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో కొన్ని ఐస్ క్యూబ్స్ తీసుకొని వాటర్ వేసుకొని మనం కలుపుకున్న గోధుమ పిండి ఏదైతే ఉందో ఆ మిశ్రమాన్ని ఐస్ వాటర్లో వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేయడం వల్ల ఏంటంటే మనకి చేసుకునే చికెన్ 65 అనేది మంచి క్రిస్పీనెస్ అనేది వస్తుంది. నేను ఒక్కసారి కాదండి, 2 టైమ్స్ ఐస్ వాటర్లో వేసుకొని ఇది ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా షేప్లెస్ ఎలా పడితే అలా, షేప్ అనేది అవసరం లేదు, తీసుకొని చిన్న చిన్న పకోడీలు ఎలాగా వేస్తామో సేమ్ అలాగే వేసుకోవాలి. ఇది అంతా ఒక బౌల్లో వేసుకొని అలా ఉంచుకొని స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో కనీసం ఒక 1.5 లీటర్ వాటర్ వేసుకోవాలండి. మనం ప్రిపేర్ చేసిన ఈ పీసెస్ అన్నీ అందులో సరిపోను వాటర్ వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత అందులో వాటర్లో కనీసం ఒక చిటికెడు సాల్ట్, అలాగే కొద్దిగంత పసుపు, అలాగే కారం ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పీసెస్ ఏవైతే ఉన్నాయో గోధుమ పిండి పీసెస్ ఇవన్నీ ఇందులో వేసుకోవాలండి. ఇవి నీళ్ళలో వాటర్లో ఏం కలిసిపోవు, చక్కగా బాయిల్ అయిపోతాయి అన్నమాట. మనం ఎలా మోమోస్ అయితే చక్కగా ఆవిరికి ఉడికిస్తే ఎలా అవుతాయో సేమ్ అలాగే వస్తాయి అన్నమాట. ఇవి చక్కగా ఉడికిపోతాయి. ఇవి ఉడకడానికి ఎక్కువ టైం కూడా అవసరం లేదు, జస్ట్ ఒక 15 మినిట్స్లో ఉడికిపోతాయి, చక్కగా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. చూసారు కదండి, ఇవి నీళ్ళు అనేవి బాగా కాగిన తర్వాత కనుక వేస్తే వేయగానే ఒక 10 to 5 మినిట్స్కే వెంటనే పైకి తేలుతూ ఉంటాయి అన్నమాట. బాగా చక్కగా బాయిల్ అయిపోతాయి. అన్నీ ఒకేసారి వేసుకుంటున్నాను నేను. చూసారు కదండి, చక్కగా బాయిల్ అయిపోయాయి.
ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. వీటిని ఐస్ క్యూబ్స్ వాటర్లో వేసుకొని కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అలా ఉంచిన తర్వాత వీటిని మ్యారినేట్ చేసుకోవాలి. ఆయిల్ ఫ్రై చేసుకోవడానికి కనీసం ఒక 5 మినిట్స్ అలా ఐస్ క్యూబ్స్లో ఉంచేసి వదిలేయాలి. వీటిని ఇలా అయిపోయిన తర్వాత చక్కగా మంచిగా కూల్ అయిన తర్వాత బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ వల్ల చికెన్ మిస్ అయ్యే వాళ్ళకైతే ఈ రెసిపీ చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నిజంగా నమ్మండి, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. చికెన్ని మిస్ అయ్యే వాళ్ళకైతే ఇది ఏ మాత్రం కూడా టేస్ట్లో అస్సలు తగ్గేదే లేదన్నట్లు ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది ఈ రెసిపీ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇది చూసారు కదండి, ఇలా ఒక 5 మినిట్స్ ఇలా ఐస్ క్యూబ్స్ వాటర్లో ఉంచేసుకొని వీటిని మ్యారినేట్ చేసుకుంటే ఆయిల్ ఫ్రై చేసేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసిన ఈ గోధుమ పిండి పీసెస్ అన్నిటిని కూడా వాటర్లోంచి నీట్గా పక్కకు వేరే ప్లేట్లోకి తీసుకొని మ్యారినేట్ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులో కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువగా వేయాల్సిన పర్లేదు. ఇందులో అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక చిటికెడు సాల్ట్, అలాగే పసుపు, ధనియాల పొడి వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఉంటే కనుక లెమన్, హాఫ్ లెమన్ వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేయడం లేదు. ఇదంతా బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా మసాలా అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మసాలా అంతా కలిపిన తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. ఎక్కువగా వేయొద్దు, జస్ట్ ఇది కోటింగ్ కోసం మాత్రమే. ఇది కార్న్ఫ్లోర్ వేస్తే ఏంటంటే పీస్ అనేది చాలా క్రిస్పీనెస్ వస్తుంది. మనం చికెన్ పకోడీ వేసుకుంటే ఎలా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కార్న్ఫ్లోర్ అనేది మిక్స్ చేస్తే టేస్ట్ బాగుంటుంది, మంచి క్రిస్పీనెస్ అనేది వస్తుంది.
అన్నిటినీ ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చండి. పెద్ద కడాయి అయితే అన్నిటిని ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. చిన్న కడాయి అయితే కనీసం 2-3 టైమ్స్ అయితే సరిపోతుంది ఇవన్నీ ఫ్రై చేసుకోవడానికి. మ్యారినేట్ చేసిన గోధుమ పిండి పీసెస్ని కొంచెం ఆయిల్ ప్రీహీట్ అయిన తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మాడకుండా చక్కగా పర్ఫెక్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కు వస్తాయండి. మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. చూసారు కదండి ఇవాళ రెసిపీ. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు చాలా మిస్ అయిపోతున్నారు చికెన్ని. సో చికెన్ లాంటి రెసిపీ ఈరోజు ప్రిపేర్ చేసాము. చికెన్ 65 లాంటిది, కానీ చికెన్ లేకుండా చేసాము. గోధుమ పిండితోటి చికెన్ టేస్ట్ తోటి రిచ్ ప్రిపేర్ చేసిన ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching.